నమస్కారం. జై శ్రీమన్నారాయణ. సంతృప్తి మెరుగైన జీవితం. శాస్త్రంలో కోరికలను తగ్గించు, అవసరాలను తగ్గించుకో, తృప్తిని పెంచుకో అని చెప్పబడింది. కానీ ఇవాళ జీవితంలో ఎకనామిక్ గ్రోత్ అనగానే చాలా వస్తువుల సముదాయం ఉత్పత్తి చేయడం, వినియోగదారుడికి ఎంచుకునే అవకాశం ఎక్కువగా ఉండాలనుకోవడం పరిపాటి అయిపోయింది. వంట పాత్రలు చూసామనుకోండి, ఒకే వినియోగానికి రకరకాల పాత్రలు. పోనీ ఫోర్ వీలర్ చూద్దామంటే అందులో అంతే, ఉపయోగం ఒకటే కానీ ఎన్నో రకాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే టూ వీలర్స్, ఇలా ఏ వస్తువు చూసినా ప్రయోజనం ఒకటే, కానీ ఆ ప్రయోజనం తీర్చడానికి అనేక వస్తువులు అందుబాటులో ఉన్నాయి. అందులో మామూలుగా పనిచేసే కొన్ని, కొంచెం విలాసవంతమైనవి, పూర్తిగా విలాసవంతమైనవి, ఇలా మార్కెట్లో రకరకాలు అందుబాటులో ఉన్నాయి. దీనికి తగ్గట్టుగా ఖర్చు పెట్టడానికి ఆర్థిక వనరులు ఉండాలి కదా. అంటే ఆర్థిక అభివృద్ధి చాలా ముఖ్యం కదా. వెనకట్లాగా మనం ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు పడటం లేదు కదా, ఇప్పుడు అందరూ బాగానే సంపాదిస్తున్నారు కదా అని అంటారు. కానీ ఇందులో ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాల్సి ఉంది. ఇతర దేశాల్లో ఇతర ప్రాంతాల నుంచి వచ్చి పనిచేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళంతా బాగా సంపాదిస్తారు, బాగా కూడబెడతారు. పరాయి దేశానికి వచ్చిందే అందుకోసమే కదా. వాళ్ళ జీవన ప్రమాణం అక్కడ స్థానికుల కంటే ఎక్కువగానే ఉంటుంది. అది చూసిన స్థానికులు డబ్బు తక్కువగా ఉన్నవాళ్ళు, ఆదాయం తక్కువగా ఉన్నవాళ్ళు వీళ్ళ మీద ఈర్ష్యతో ఉంటారు. వీళ్ళ మీద ఒక కోపం ఉంటుంది. వీళ్ళ వల్ల తమ అవకాశాలు పోయాయి అనుకుంటారు. అందువల్ల వాళ్ళని తిట్టడం, దోచుకోవడం, అవసరమైతే చంపడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి, వింటున్నాం, చూస్తున్నాం. అందుకే అదంతా లోకల్స్ ఉండే ప్రాంతం, అక్కడికి మనం పోకూడదు, మనం దూరంగానే ఉందాం అని విదేశస్తులు కొంచెం దూరంగానే ఉంటారు. ఇది ఇతర దేశాల్లో ఉన్న పరిస్థితి మనకు అర్థం అవుతూనే ఉంది. సరే, మన దేశంలో పరిస్థితి ఏమిటో చూద్దాం. బాగా ఆర్థిక వనరులుండి వినియోగ వస్తువుల ఎంపిక చేసుకునే శక్తి కల వాళ్ళ సంఖ్య ఓ మేరకు ఉంది. దేశంలో అంతకంటే తక్కువ సంపాదించే వాళ్ళు ఎన్ని కోట్ల మంది ఉన్నారు. ఎంతకాలం ప్రయత్నం చేసినా ఇంకా తక్కువగా సంపాదించే వాళ్ళ సంఖ్య మన దేశంలో గణనీయంగానే ఉంది. వాళ్లకు ఈ లగ్జూరియస్ లైఫ్ చూస్తే అయ్యో మనం ఇలా లేమే అనే భావన ఉంటుంది. వాళ్లకు కూడా వీళ్ళలా జీవించాలని కోరిక ఉండడం సహజం. మనం బ్రహ్మాండంగా అలంకరించుకొని బోలెడు నగలు పెట్టుకొని మన ఆర్థిక స్థాయిని ప్రదర్శించినప్పుడు అవతలి వాళ్లల్లో ఈర్ష్య కలగడం సహజం. కానీ పెద్దవాళ్ళు వాళ్ళ కాలంలో ఎలా జీవించారు, ఎంత సింపుల్గా ఉండేవాళ్ళు, అందువల్ల ప్రకాశమానంగా ఉండేవాళ్ళు. శరీర పోషణ, సౌందర్యం వీటి కోసం సహజ వనరుల్నే వాడేవాళ్ళు. కృత్రిమ వాసన ద్రవ్యాలను వాళ్ళు ఎప్పుడు వాడలేదు. శరీరాన్ని పెంచి పోషించే పదార్థాలు ఏవి వాళ్ళకు అవసరం లేకుండానే గడిపారు. ప్రకృతిలో వాళ్ళు ఒక భాగంగా ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవించారు. ఈ రెండు సంప్రదాయాలు చూస్తుంటే సామాన్యులకు ఏది పనికి వస్తుందో మనమే ఆలోచించుకోవాలి. ఆడంబరమైన జీవితమా లేక సామాన్యమైన సహజమైన జీవితమా? డబ్బున్న వాళ్ళు దుబారా ఖర్చు చేయకుండా సామాన్య జీవితం గడిపితే వాళ్ళని చూసి అందరూ ఇష్టపడతారు. దుబారా తగ్గించినప్పుడు ఆ డబ్బును అవసరం ఉన్న వాళ్లకు ఇవ్వగలుగుతాం. అలా ఇవ్వడం వల్ల చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ జీవన ప్రమాణాలను కొంచెం మెరుగుపరుచుకోగలుగుతారు. వాళ్ళు డబ్బున్న పటాటోపాలు చూపించకుండా అందరితో కలిసిపోవడం వల్ల ఈర్ష్యా ద్వేషం వీళ్ళ మీద ఎవరికి కలగదు. ఉదాహరణకు పాఠశాలకు వెళ్లే పిల్లలు ఉన్నారనుకోండి, ఎంత ధనవంతులైనా యూనిఫామ్ వేసుకొని రావాలి అని ఒక పద్ధతి పెట్టారు. ఎందుకు ఆ పద్ధతి అంటే యూనిఫామ్ అనేది లేకపోతే వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్థాయిని ప్రదర్శించేట్టుగా వాళ్ళు దుస్తులు వేసుకొని వస్తారు. అప్పుడు పిల్లల మధ్య భేదభావం స్పష్టంగా కనపడుతుంది. కొంతమంది ఆ స్థాయిలో లేని పిల్లలు బాధపడతారు. అలాగే పాఠశాలకు వచ్చే పిల్లలు నగలు ఇట్లాంటివి పెట్టుకొని రావద్దు అంటారు. ఎందుకంటే వాటి వల్ల సమస్యలు వస్తాయి, పక్కన ఉన్న పిల్లలకు ఈర్ష్యాద్వేషం కలగవచ్చు, ఏదైనా రావచ్చు. అందుకని వాటిని కూడా స్కూలుకు పెట్టుకొని రావద్దు అని చెప్తూ ఉంటారు. పిల్లల మనసులో హెచ్చు తగ్గు భావాలు ఏర్పడకూడదు, పసి హృదయంలో భేదభావాలు ఉండకూడదు అని ఈ యూనిఫామ్ పద్ధతిని ప్రవేశపెట్టారు. అదే వయసు పెరిగిన తర్వాత భేదభావం సహజంగానే సమాజంలో అర్థమవుతూ ఉంటుంది, అనుభవం వల్ల తెలుస్తుంది, అర్థం చేసుకునే శక్తి వస్తుంది. అంటే ఒక స్కూల్లో ఉన్న కంట్రోల్డ్ కల్చర్ అలవాటు పడ్డాక ఉద్యోగానికి రాగానే వాళ్ళు వాళ్ళ స్థాయిని ప్రదర్శిస్తారు. అక్కడ వాళ్ళని ఎవరు కంట్రోల్ చెయ్యరు, చేయలేరు. ఒక వివాహానికి వెళ్ళాం అనుకోండి, ఇక్కడ పటాటోపం చూపించకుండా ఉండమని ఎవరిని ఎవరు అనలేరు. అప్పుడు ఇతరులకు ఏమనిపిస్తుంది అంటే వీళ్ళని చూసి ఎట్లయినా మనం అప్పు చేసైనా సరే ఇట్లాంటి బట్టలు కొనుక్కోవాలి అని అనుకుంటారు. దానికోసం కుస్తీ పడుతుంటారు. అంటే మన దగ్గర ఉన్నదాన్ని మనం ప్రదర్శనకు పెట్టడం వల్ల ఎన్ని సమస్యలు వస్తాయో చూడండి. మనం ఉన్నవన్నీ ధరించి మన గొప్పతనం ప్రదర్శించడం వల్ల ఎవరికీ ప్రయోజనం లేదు. షో చేసే పద్ధతి తాత్కాలికంగా బాగుంటుంది అనిపిస్తుంది, కానీ నిజానికి నిరాడంబరంగా ఉండే జీవితం ఎప్పుడూ బాగుంటుంది. సామాన్య ప్రజలందరినీ చూసినప్పుడు మన ఆడంబరాలను కొన్నింటిని తగ్గించుకొని ప్రదర్శన తగ్గించుకుంటే అందరూ మనల్ని ఇష్టపడతారు, మనతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. మనలో మనకు హెచ్చు తగ్గులు తక్కువ అవడానికి ఈ పద్ధతి ఉపకరిస్తుంది.
ఇంకా మనం ఇతరులకు ఆర్థికంగా సహాయం చేయడానికి వెసులుబాటు ఉంటుంది. దీని గురించి కొంచెం ఆలోచిద్దాం. ఒకరికొకరు సౌభ్రాతృత్వం కలిగి ఉండాలి. కనీస అవసరాలైన తిండి, బట్ట, విద్య, ఆరోగ్యం ఇవన్నీ అందరికీ అందుబాటులో ఉండాలి. అందుకోసం మన వంతుగా మనం ఏం చేయగలమో ఆలోచిద్దాం, ప్రయత్నం చేద్దాం. పటాటోపాలు, ఆడంబరాలు తగ్గించుకునేందుకు ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.